హాయ్ ఫ్రెండ్స్, 1912 ఏప్రిల్ 12 నాటి సంగతే. ఆర్ఎంఎస్ టైటానిక్ ఆ కాలపు విలాసవంతమైన అతి విశాలమైన ఓడ తన మొదటి యాత్రకు బయలుదేరిన రోజు. ఇంగ్లాండ్లోని సౌతాంప్టన్ నుంచి అమెరికాలోని న్యూయార్క్కి ప్రయాణం. ఓడలో అన్ని తరగతుల ప్రయాణికులు ఉన్నారు. పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు, నటులు, అద్భుతమైన జీవితాన్ని వెతుక్కుంటూ అమెరికాకి వెళ్తున్న ప్రవాసులు. 62 ఏళ్ల senior captain Edward John Smith నేతృత్వంలో ఓడ సిబ్బంది అంతా పనిచేస్తూ ఉన్నారు. సాధారణ ప్రజలు, ప్రయాణికులు, మీడియా అందరికీ టైటానిక్ మీదే చూపు, దాని గురించే చర్చ, దాని ప్రయాణం గురించిన అంతులేని ఉత్సాహం. ఆ రోజుల్లో టైటానిక్ నిర్మాణానికి పెట్టిన ఖర్చు $7.5 మిలియన్ అని చెప్తారు. ఇప్పుడైతే $400 మిలియన్ ఖర్చు అవుతుందని ఒక అంచనా. ఓడలోని అలంకరణలు, ఉపయోగించిన వస్తువుల విలువ లెక్కిస్తే 5 స్టార్ హోటల్ హంగులు కూడా ఏమాత్రం పనికిరావని చెప్తారు. 2 అతిపెద్ద మెట్లదారులు, వేడినీటి ఈత కొలను, టర్కిష్ అలంకరణలతో స్నానపు గదులు, ఎలక్ట్రిక్ బాత్, ఒక జిమ్, స్క్వాష్ కోర్ట్, 2 రెస్టారెంట్లు, 2 బార్బారు దుకాణాలు, ఒక లైబ్రరీ కూడా ఉన్నాయి. ఓడ రక్షణ విషయానికొస్తే మునిగిపోయే ప్రశ్న తలెత్తదని చెప్పారు. వైట్ స్టార్ లైన్ అనే కంపెనీ టైటానిక్ నిర్మాణం చేపట్టింది. ఆ కంపెనీ అధినేత ఫిలిప్ ఏఎస్ఎఫ్ ఫ్రాంక్లిన్ గుమ్ముగూడిన వేలాది జనం ముందు స్పష్టంగా చెప్పాడు, టైటానిక్ ఓడ మునగదు, అంత గట్టి రక్షణ చర్యలు తీసుకున్నామని. అయితే ప్రయాణం ప్రారంభించిన 2 రోజుల తర్వాత 1912 ఏప్రిల్ 12న టైటానిక్ కంట్రోల్ రూమ్లో సముద్రంలో మంచు దిబ్బలున్నాయనే హెచ్చరికలు నమోదయ్యాయి. అవి ఓడను దెబ్బతీసేంత పెద్ద మంచు కొండలని హెచ్చరికలు వచ్చాయి. సముద్రంలో ప్రయాణిస్తున్న ఓడలు తమ చుట్టూ రాకపోకలు సాగిస్తున్న ఓడలకు సముద్రంలో ఎదురయ్యే ప్రతి ప్రమాదం, ఇబ్బంది గురించి రేడియో సంకేతాల్ని పంపించుకుంటూ ఉంటాయి. అలానే టైటానిక్ ప్రయాణిస్తున్న దారిలో పెద్ద పెద్ద మంచు కొండలున్నాయనే సంకేతాలు టైటానిక్కి అందాయి. అలా రెండుసార్లు టైటానిక్ తన మార్గాన్ని మళ్లించుకుంది కూడా, ప్రమాదం జరగకుండా. అయితే తన ప్రయాణ వేగాన్ని మాత్రం తగ్గించుకోలేదు. 21.5 నాట్స్ అంటే గంటకి 40 కిలోమీటర్ల వేగంతో సమానం. అంత వేగంగా అది సముద్రంలో దూసుకుపోతోంది. మరి 2 రోజుల తర్వాత 1912 ఏప్రిల్ 14 నాడు సముద్రంలో ఐస్ బర్గ్కి సంబంధించి మరో 7 హెచ్చరికల్ని టైటానిక్ అందుకుంది. కానీ సిబ్బంది కానీ ఓడ కెప్టెన్ ఎడ్వర్డ్ జాన్ స్మిత్ కానీ ఇన్ని హెచ్చరికలు వచ్చినా కూడా పట్టించుకోలేదు. ఓడ వేగము తగ్గించలేదు. సూర్యాస్తమయమైంది. మెల్లగా చీకట్లు కమ్ముకున్నాయి. వాతావరణంలో ఉష్ణోగ్రత తగ్గుతోంది. ఆకాశంలో చందమామ కనిపించడం లేదు. దాంతో కనీసం వెన్నెల వెలుగు కూడా లేకుండా పోయింది. అదేం వస్తువులు కనిపించేటంత వెలుతురు కాదు. ఓడ మీద క్రోస్ నెస్ట్ అనే ప్రదేశం ఉంటుంది. పేరుకు తగ్గట్టే కాకి గూడు అంత చిన్న వేదిక ఓ మాదిరి ఎత్తులో ఉంటుంది. అందులో ఎవరో ఒకరు ఎప్పుడూ కూర్చుని ఉంటారు. ఓడకు ఎదురుగా వచ్చే వాటిని గమనించడం, సిబ్బందిని హెచ్చరించడం వారి పని. అంటే లుకౌట్ పాయింట్ అన్నమాట. అంత ఎత్తులో ఆరుబయట ఉంటారు కాబట్టి బాగానే చలిగాలి కొడుతూ ఉంది. అందులోనూ సముద్రంలో ఉన్నారు. రాత్రి సమయం ఉష్ణోగ్రతలు పడిపోతాయి. చలిగాలి వణికేస్తుంది. ఓడ వేగంగా వెళ్తోంది. ఎదురుగాలి ఇంకా చంపేస్తూ ఉంటుంది. టూ వీలర్ మీద వెళ్లే వాళ్ళకి ఇటువంటి సందర్భం గుర్తుకొచ్చే ఉంటుంది, అవునా? ఇక్కడ టైటానిక్లో క్రౌస్ నెస్ట్లో ఉన్న వాళ్ళ పరిస్థితి అదే.
ఆ రాత్రి సమయం 11:39 అయింది. క్రోస్నెస్ట్లో ఉన్న ఫ్రెడ్రిక్ ఫ్లీట్ అనే యువ నావికుడికి ఉన్నట్టుండి ఒక పెద్ద మంచుకొండ కనిపించింది. తన కళ్ల ముందే ఉంది, ఓడకి ఎదురుగా. వెంటనే 3 సార్లు గంట మోగించి సంకేతాలిచ్చాడు. కింద ఉన్న వాళ్ళు కూడా చూశారు. క్రోస్ నెస్ట్లో నుంచి ఫోన్ తీసి కంట్రోల్ రూమ్లో ఉన్న అధికారులకి ఫోన్ చేసి చెప్పాడు. ఓడని పక్కకు తిప్పమని అరిచాడు. ఓడ ఫస్ట్ ఆఫీసర్ విలియం ముర్దోక్ ఓడ డెక్ మీదనే ఉన్నాడు. ఆ సమయంలో సంకేతం అందుకుంటూనే ఇంజన్ రూమ్కి పరిగెత్తుకుని వెళ్లి ఓడను ఎడం వైపుకు తిప్పమని ఆదేశం ఇచ్చాడు. కానీ అప్పటికే ఆలస్యం అయిపోయింది. ఒకే నిమిషంలో అంటే 11:40 టైటానిక్ ఓడ పోయి పోయి ఐస్బర్గ్ని గుద్దుకుంది. బహుశా టైటానిక్ దుర్ఘటన ఆకర్షించినంతగా మరే ఇతర సముద్ర దుర్ఘటన ప్రపంచాన్ని ఆకర్షించలేదనే చెప్పాలి. బ్రిటన్కి చెందిన ఈ ప్రయాణికుల భారీ నౌక అట్లాంటిక్ మహాసముద్రంలో భారీ మంచు కొండను ఢీకొన్న రాత్రి 1500కు పైగా ప్రాణాల్ని సముద్రం పాల్చేసింది. చరిత్రలో అతి విషాదకర ప్రమాదంగా ఈనాటికి లెక్కించబడుతోంది. టైటానిక్ అంటే గొప్ప శక్తి అని అర్థం. అంత శక్తివంతమైందని ఈ ఓడకి ఆ పేరు పెట్టుకున్నారు. టైటానిక్ ఢీకొన్న మంచుకొండ ఆషామాషిగా ఏం లేదు. 200 x 400 అడుగుల వైశాల్యంతో ఫుట్బాల్ మైదానం అంత పొడవు ఉంది. ఆ తర్వాత శాస్త్రవేత్తల పరిశీలనలో ఈ మంచుకొండ 1.5 మిలియన్ టన్నుల బరువు ఉందని అంచనా వేశారు. ఢీకొన్నప్పుడు ఓడ కుడి ముందు భాగం బాగా దెబ్బతింది. అంటే బో వద్ద గట్టి దెబ్బ తగిలింది. ఓడ ముందు భాగం నీటిని చీల్చుకుంటూ పోయే భాగాన్ని బో అంటారు. బో పై భాగాన్ని స్టెన్ అంటారు. ఓడ అడుగు భాగాన్ని కీల్ అంటారు. కనీసం 10 సెకండ్ల కాలం ఓడ మంచు కొండను రాసుకుంటూ పోయింది. పెద్ద టెంట్ పడింది, అంటే పెద్ద చొట్ట పడిందన్నమాట. ఈ చొట్ట కారణంగా ఓడ ప్రధాన భాగం అంతటా చిన్న చిన్న రంధ్రాలు ఏర్పడ్డాయి. ఒక మంచు ముక్క ఒక గట్టి లోహాన్ని రంధ్రాలు చేయగలిగిందంటే నమ్మశక్యంగా లేదనలేం, కానీ ఆశ్చర్యంగా అనిపిస్తుంది. మన ఇంట్లో ఫ్రిడ్జ్లోని ఐస్ ముక్కల సంగతి కాదిది. సముద్రంలోని మంచు పర్వతం, దాని బరువు ఆలోచించండి. చెక్కతో లోహాన్ని కోయలేం, కానీ లోహంతో తయారైన కారు చెట్టును గుద్దుకుంటే ఏమవుతుంది? కారు నుజ్జు నుజ్జు అవుతుంది కదా. మరి టన్నుల బరువున్న మంచు పర్వతాన్ని భారీ ఓడ ఢీకొంది. అదే టైటానిక్ డ్యామేజ్ చేసింది. ప్రమాదం జరిగిన కొద్ది క్షణాల్లోనే కెప్టెన్ ఎడ్వర్డ్ జాన్ స్మిత్, ఓడ ఆర్కిటెక్ట్ థామస్ ఆండ్రూస్ ఓడకి జరిగిన నష్టాన్ని అంచనా వేసేందుకు సమావేశమయ్యారు. ఓడ మునిగిపోతుందని అప్పుడే గ్రహించారు. మరి మునిగే ప్రశ్నే లేదని ప్రకటించిన సంగతి ఏమిటి? అవును, ఓడ పటిష్టంగానే తయారైంది. ఓడలో డబుల్ బాటమ్ హాల్ నిర్మాణం ఉంది. ఓడ మెయిన్ బాడీని హాల్ అంటారు. అంటే డబుల్ బాటమ్ అనగా రెండు పొరలుగా నిర్మించబడ్డ అడుగు భాగం. కింది నుంచి ఒక లేయర్ పాడై విరిగిన మరో లేయర్ ఓడను కాపాడుతుంది. ఇక మరో రక్షణ వ్యవస్థ ఏంటి అంటే ఓడ హల్ భాగం మొత్తాన్ని 16 విడివిడి వాటర్ టైట్ కంపార్ట్మెంట్గా నిర్మించారు. 16 భాగాల్లో 4 భాగాలు నీటితో నిండిపోయినా కూడా ఓడ తేలుతూనే ఉండగలదు. ఓడ ప్రయాణించడంలో ఏ ఇబ్బంది ఉండదు. ఓడ ముందు వైపు పక్క భాగం కదా మంచు పర్వతాన్ని ఢీకొన్నది. డబుల్ బాటమ్ హాల్కి ఇక్కడ ఏ ప్రయోజనమూ లేకుండా పోయింది. పక్కన కూడా డబుల్ లేయర్ ఉండుంటే అది వేరే సంగతి అయి ఉండును ఏమో. అలా లేదు కనుక ఆ ఆలోచన అనవసరం. పైగా 16 కంపార్ట్మెంట్లలో 6 గదులు ముక్కలైపోయాయి. వాటిలో నీరు నిండిపోయింది. వాళ్ళ లెక్క 4 గదుల వరకే. ఇప్పుడేమో అది 6 గదులైంది.
ఇవి నీటితో నిండిపోవడం అంటే ఇక ఓడ మునిగిపోకుండా కాపాడటం ఎవరి వల్ల కాదని, ఓడ మునిగిపోవటం ఖాయమని. ఓ 20 నిమిషాలకు అర్ధరాత్రి 12 గంటలకు కెప్టెన్ ఎడ్వర్డ్ జాన్ స్మిత్ తన సిబ్బందికి రేడియోలో డిస్ట్రెస్ కాల్ ఇవ్వమని చెప్పాడు. అంటే ఆ చుట్టూ ఏవైనా నౌకలు ప్రయాణిస్తూ ఉంటే రేడియోలో ప్రమాద సంకేతాల్ని విని రక్షణకొస్తాయి. Senior radio operator Jack Phillips విరామం లేకుండా ఏకధాటిగా ఒకదాని వెంట మరొకటి రేడియో సిగ్నల్స్ని పంపిస్తూ ఉండిపోయారు. టైటానిక్ ప్రమాదం లోకానికి తెలియటంలో ఈయనదే అతి ముఖ్యమైన భాగం. తొలి సాయం 20 నిమిషాలకు ఆయన ప్రయత్నం ఫలించింది. సమీపంలో వెళ్తున్న ఆర్ఎంఎస్ కార్పేథియా ఓడకి సిగ్నల్ అందింది. ఆ ఓడ రేడియో ఆపరేటర్ టైటానిక్ రేడియో ఆపరేటర్తో మాట్లాడాడు కూడా. ఓడను అటుగా తిప్పమని కూడా నిర్ణయించారు. అయితే అది టైటానిక్కి 107 కిలోమీటర్ల దూరంలో ఉంది. గరిష్ట వేగంతో ప్రయాణించినా కూడా టైటానిక్ని చేరడానికి 3.5 గంటల సమయం పడుతుంది. మరి అంతసేపు టైటానిక్ నీళ్ల మీదే ఉంటుందా, మునిగిపోదా సందేహం. టైటానిక్ సిబ్బంది ప్లేయర్స్ రాకెట్స్ని గాల్లోకి పేలుస్తూ ఉన్నారు. ఆ చుట్టుపక్కల ఉండే ఓడలేవైనా తమని గమనించి రక్షణకు వస్తాయని ఆగకుండా ప్రయత్నిస్తూనే ఉన్నారు. కార్పేథియా తప్ప వేరే ఏ ఓడ నుంచి వాళ్ళకి సమాధానం రాలేదు. దురదృష్టమని అనుకోవాలి. ఓడలోని లైఫ్ బోట్స్ని దింపి ప్రయాణికుల్ని రక్షించమని కెప్టెన్ ఆదేశించారు. ఆడవారిని, పిల్లల్ని ముందుగా రక్షించాలి, అది ఓడ ప్రయాణంలో నియమం. చాలామంది ప్రయాణికులకు ఎంత నమ్మకం అంటే టైటానిక్ మునగదని, ఆందోళన పడాల్సిందేమీ లేదని అనుకుంటూనే ఉన్నారు. మరి టైటానిక్ ప్రయాణం కోసం ప్రకటనలు ఇచ్చినప్పుడు తయారీ కంపెనీ వైట్ స్టార్ లైన్ తాము మంచు దిబ్బల్ని ఢీకొన్నా కూడా మునగము అని ఊదరగొట్టింది కదా. ఆ నమ్మకంతోనే మొదటి లైఫ్ బోట్ని నీళ్లలోకి దింపినప్పుడు కేవలం 28 మంది మాత్రమే అందులో కూర్చున్నారు. నిజానికి అందులో 65 మంది పడతారు. సగం పడవ ఖాళీగానే కిందకి దిగిపోయిందన్నమాట. సమయం గడిచే కొద్దీ ఒక్కో గది నీటితో నిండిపోసాగింది. ఓడ ఓ పక్కకి ఒరిగిపోసాగింది. అప్పటిదాకా ఓడ మునుగుతుందేమో అని ప్రయాణికులకు అనిపించలేదు. ఇక గాభరా మొదలైంది. ప్రయాణికులు అటు ఇటు పరుగులు తీయడం మొదలుపెట్టారు. రాత్రి 1 గంట కల్లా ఓడ ముందు భాగం గదులు నీటితో మునిగి బరువెక్కి ఓడ ముందు భాగం వైపు నీటిలో మునగటం మొదలైంది. దాంతో ఓడ వెనక భాగం పైకి లేచింది. వెనక నుండే ప్రొఫెల్లర్లు నీటిలోంచి బయటకొచ్చాయి. అయితే సమస్య ఇంత తీవ్రంగానూ ఉండేది కాదేమో. ఓడలో ఉన్న 20 లైఫ్ బోట్లు ఎంతమందిని రక్షిస్తాయి? మరిన్ని ఉండాలి కదా, కానీ లేవు, సరిపడా లేవు. ఇదో పెద్ద విషాదం. ఓడలో 2200 మంది సుమారుగా ఉంటే ఉన్న 20 పడవలు మహా అయితే 1300 మందికి సరిపోతాయి. మిగిలిన వారి సంగతి? రాత్రి 2:05 చివరి లైఫ్ బోట్ని ఓడమించి నీటిలోకి దించేశారు. ఓడలో ఇంకా 1500 మందికి పైగా ప్రయాణికులు, సిబ్బంది ఉన్నారు. అప్పటికల్లా కొందరు దింపుతున్న బోటులోకి దూకేశారు ప్రాణాలు కాపాడుకోవడానికి. మరికొందరు తమ అదృష్టం ఇంతే అని చావుకు సిద్ధపడి ఓడలోనే ఉండిపోయారు. ప్రత్యక్ష సాక్షులు చెప్పిన దాని ప్రకారం సుమారు 2:20 టైటానిక్ రెండు భాగాలుగా విడిపోయింది. కాసేపటికి మొత్తం నీటిలో మునిగిపోయింది. మొత్తం ఓడ మునకన్నది తెలియదనుకున్న ఓడ ప్రమాదం జరిగిన 3 గంటల్లోపే నీటిలో మునిగిపోయింది. ఇంత శీతల జలాల్లో పడ్డవారు ఆ చల్లదనానికి నిమిషాల్లోనే ప్రాణాలు కోల్పోక తప్పదు. అదే hypothermia. Titanic captain Edward John Smith చివరికంటా ఓడ చక్రాన్ని పట్టుకునే ఉండిపోయారని, ఓడతో సహా మునిగిపోయారని చెప్తారు. అయితే కొందరు ఆయన తుపాకీతో కాల్చుకుని ఆత్మహత్య చేసుకోవడం చూశామని చెప్పారు. ఇంతకీ టైటానిక్ని కాపాడడానికి వచ్చిన ఆర్ఎంఎస్ కార్పేథియా ఏం చేసింది?
అది దుర్ఘటన జరిగిన ప్రదేశాన్ని చేరుకునేసరికి సుమారు రాత్రి 3:30 అంటే టైటానిక్ మునిగిపోయిన గంట తర్వాత అక్కడికి చేరుకుంది. లైఫ్ బోట్ల ద్వారా నీళ్లలోకి దిగిన సుమారు 705 మందిని జాగ్రత్తగా కాపాడి తన ఓడలోకి తీసుకుంది కార్పేథియా. టైటానిక్ వంటి భారీ ఓడ దుర్ఘటన ప్రపంచానికి ఒక అధ్యయనాంశమైంది. ఎన్నో ప్రశ్నలు, అనుమానాలు, వివాదాలు తలెత్తాయి. పరిశోధనలు ఎన్నో జరిగాయి. ఎందరి అభిప్రాయాలు తీసుకోవడం జరిగింది. దుర్ఘటన జరిగింది, కాలం వెనక్కి తిరగదు. అయితే కారణాలు, వాస్తవాలు తెలియాలి కదా. ఆ రాత్రి టైటానిక్కి కేవలం 37 కిలోమీటర్ల దూరంలో ఒక ఓడ వెళ్తోందని తెలిసినప్పుడు ఆశ్చర్యం వేయక మానదు. పూనుకుంటే అది ప్రయాణికులందరినీ రక్షించి ఉండేది. కానీ టైటానిక్ వైపు వెళ్లలేదు ఆ ఓడ. ఎస్ఎస్ కాలిఫోర్నియన్ అనే పేరుగల ఆ ఓడ నుంచే టైటానిక్ ఢీకొట్టిన మంచు పర్వతం తాలూకు హెచ్చరిక చివరిసారిగా వెలువడింది. ఆ దారిలో చాలా ఐస్బర్గ్స్ ఉన్నాయని చెప్పింది ఆ ఓడే. ఆ రాత్రి సుమారుగా 11:15 కాలిఫోర్నియన్ రేడియో ఆపరేటర్ తమ రేడియోని ఆపేశాడు. ఆ ప్రమాదకర పరిస్థితుల్లో ముందుకు పోకూడదని, ఆ రాత్రికి అక్కడే ఆగిపోవాలని కాలిఫోర్నియన్ ఓడ నిర్ణయించుకుంది. రేడియో కూడా ఆపేసి ఉండటం మూలంగా ఏ డిస్ట్రెస్ సిగ్నల్ వీళ్లకు అందలేదు. నిజానికి టైటానిక్ డెక్ మీదున్న ప్రయాణికులు ఈ కాలిఫోర్నియన్ ఓడలు మామూలు కంటితోనే చూడగలరు, అంత దగ్గరగా ఉంది. టైటానిక్ అధికారులు దాన్ని చూసి అది తమ రక్షణ కోసం వస్తుందని ప్రయాణికులకు చెప్పారు కూడా. టైటానిక్ సిబ్బంది రాకెట్స్ పేల్చారు. కానీ కాలిఫోర్నియన్ నౌక ఇటువైపుగా రాలేదు. రాత్రి 12 గంటలకు రాసిన ఒక నివేదికలో కాలిఫోర్నియన్ సిబ్బంది టైటానిక్ నుంచి వస్తున్న ప్లేయర్స్ రాకెట్స్ని చూశారట. తమ కెప్టెన్ స్టాన్లీ లార్డ్కి ఈ విషయం చెప్పారు. అతను దాన్ని డిస్ట్రెస్ సిగ్నల్ కాదని, టైటానిక్లో మహాధనవంతులు ప్రయాణిస్తున్నారు, వాళ్ళు వేడుక చేసుకుంటున్నారులేమని ఊరుకున్నట్ట. అతనే గనక ఆ సంకేతాల్ని సరిగ్గా తీసుకుని ఉంటే టైటానిక్ ప్రయాణికుల్లో ఇంకెంతమంది బ్రతికి ఉండేవారో అని ఇప్పుడు అనిపిస్తూ ఉంటుంది. తెల్లారి తమ రేడియో ఆన్ చేశాక గానీ టైటానిక్ నుంచి వచ్చిన ఎస్ఓ సిగ్నల్స్ని కాలిఫోర్నియన్ నౌక తీసుకోలేకపోయింది. అప్పుడు వెంటనే వెళ్ళింది కానీ నీటిపై తేలుతున్న ప్రాణం లేని శరీరాలే వారికి కనిపించాయి. ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్లో కాలిఫోర్నియన్ కెప్టెన్ స్టాన్లీ లార్డ్కు వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేశారు. ఇంత పెద్ద ప్రమాదం అతడి ఒక్కడి నిర్లక్ష్యం కారణంగానే జరిగిందని చెప్పటం అంత సమంజసంగా అనిపించదు. తప్పులు చేసిన వాళ్ళు ఇంకా ఉన్నారు. టైటానిక్లో ఎందరు ప్రయాణిస్తున్నారో వారందరికీ సరిపడా లైఫ్ బోట్స్ ఉండాలి కదా. ప్రమాదం జరగకపోయినా వసతులు ఉండాలనే కనీసపు జాగ్రత్త తీసుకోకపోవడానికి కారణం అతి నమ్మకమా? ఏం కాదనే మితిమీరిన విశ్వాసం అనుకోవాలా? అంతే మరి. టైటానిక్ తయారీ కంపెనీకి తమ మీద తమకే ఉన్న అతి నమ్మకం. టైటానిక్ కెప్టెన్ ఎడ్వర్డ్ స్మిత్ ఓడకు తగినన్ని సేఫ్టీ డ్రిల్స్ నిర్వహించనే లేదు. ప్రమాదం జరిగిన రోజు పగటిపూట ఒక సేఫ్టీ డ్రిల్ జరగాల్సి ఉంది, కానీ కెప్టెన్ దాన్ని రద్దు చేశాడు. అంత అవసరం ఏమీ లేదు, ఇదేం మునగదులే అని ఆయన అన్నారని పరిశోధనలో తెలిసింది. మరో తప్పిదం స్టీరింగ్ వద్ద ఉన్న రాబర్ట్ హిచెన్స్ చేశాడు. ఆ రోజు రాత్రి క్రోస్ నెస్ట్ నుంచి సంకేతం రాగానే డెక్ మీదున్న అధికారి ఓడను ఎడం వైపుకు తిప్పమని చెప్పాడు. అసలే కంగారులో ఉన్న హిచెన్స్ ఆ మాటని తప్పుగా అర్థం చేసుకుని ఓడని కుడివైపుకు తిప్పాడు. ఆ చర్య ఓడను మంచు పర్వతానికి మరింత దగ్గరగా తీసుకుపోయింది.
తప్పు తెలుసుకున్నాడు, కానీ అప్పటికే నష్టం జరిగిపోయింది. పరిశోధనలు తెలిసిన సంగతుల్లో మరొకటి, టైటానిక్కి ఎన్నో ప్రమాద సంకేతాలు అందాయనే విషయం. దారి ప్రమాదకరంగా మంచు దిబ్బలతో నిండిపోయిందని, ఎంతో నిదానంగా వెళ్లాలని, ఇలా ఎన్ని హెచ్చరికలు అందినా పూర్తి వేగంతో టైటానిక్ ముందుకే వెళ్లిపోయింది. కెప్టెన్ కూడా బాధ్యత ఉంది కదా, కనీసం ఓడ వేగాన్ని తగ్గించాలి కదా, అంతటి ఉత్సాహం దేనికి, ఇంత ప్రాణాధన నష్టం జరగడానికి కారణమైంది కదా అని ఆ నివేదికలో ఆవేదన వ్యక్తమైంది. దీని వెనుక కొన్ని కారణాలున్నాయని అంటారు. వైట్ స్టార్ లైన్కి చైర్మన్, మేనేజింగ్ డైరెక్టర్ అయిన జోసెఫ్ బ్రూస్ ముందుగానే కెప్టెన్ ఎడ్వర్డ్ స్మిత్కి ఓడ వేగం తగ్గించే ఆలోచన చేయొద్దని ఆదేశాలిచ్చాడంటారు. పెద్ద ఓడ, విలాసవంతం, అత్యంత ఖరీదైన నౌక, ఓడలో ధనికులున్నారు, మొదటిసారి ప్రయాణిస్తోంది. గొప్ప కోసం 6 రోజుల్లో గమ్యం చేరాలని జోసెఫ్ బ్రూస్ కెప్టెన్ మీద బాగా ఒత్తిడి తీసుకొచ్చాడని, ఆ కారణం చేతనే ప్రమాదకర పరిస్థితులున్నాయని మిగతా ఓడల నుంచి సంకేతాలు వచ్చినా కూడా కెప్టెన్ వాటిని పెడచెవిన పెట్టాడని అంటారు. టైటానిక్ ద్వారా పెద్ద రికార్డు నెలకొల్పాలని సొంతదారులు అనుకోవటం ఇంత పెను నష్టాన్ని మిగిల్చిపోయింది. ఈ మహా దుర్ఘటన ప్రపంచ సముద్ర ప్రయాణాల పరిశ్రమల నియమాలన్నింటినీ మార్చేసింది. ఎన్నో కొత్త నిబంధనలు, ప్రమాణాలు రూపొందించబడ్డాయి. 1914లో ఇంటర్నేషనల్ ఐస్ పెట్రోల్ తయారు చేయబడింది. ఈ నిఘా నిబంధనల ప్రకారం ముందు వెళ్లిన ప్రతి నౌక ఆ దారిలో వెనుకనే ఉన్న ఓడలన్నిటికీ ఐస్ బర్గ్స్ గురించి సమాచారం ఇస్తూ వెళ్ళాలి. International Conference on Safety of Life at Sea SOLAS 1914లో ఒక ఒప్పందం సిద్ధం చేసింది. ప్రతి ఓడలోనూ ఉండాల్సిన లైఫ్ బోట్ల గురించి చెప్తూ ప్రతి ప్రయాణికుడికి లైఫ్ బోట్ సౌకర్యం ఉండాలని, అంత సంఖ్యలో లైఫ్ బోట్స్ ఓడలో ఉండాలని నియమం విధించింది. టైటానిక్ శిథిలాల్ని వెతకడానికి 70 ఏళ్లకు పైగా సమయం పట్టింది. 1985 సెప్టెంబర్లో ఒక అమెరికన్ సముద్ర పరిశోధకుడు రాబర్ట్ బలార్డ్, ఫ్రాన్స్కి చెందిన సముద్ర శాస్త్రవేత్త జాన్ లూయిస్ మైకేల్ వీళ్ళిద్దరూ టైటానిక్ శిథిలాల్ని వెతికి పట్టుకున్నారు. సముద్ర మట్టానికి 3800 మీటర్లు అంటే 3.8 కిలోమీటర్ల లోతులో ఓడ రెండు ముక్కలుగా కనిపించింది. రెండూ కూడా 600 మీటర్ల దూరంలో విడివిడిగా పడున్నాయి. ఇన్ని దశాబ్దాలుగా సముద్రపు నీటిలో మునిగున్న కారణంగా ఓడ వాతావరణ ప్రభావానికి గురైంది. అసలు ఓడ ఇలా ఉండేది, ఇప్పుడు మిగిలిన ముక్క ఇదే. సముద్రంలోని బ్యాక్టీరియా ఓడ లోహపు భాగాల్ని తినేస్తోందని శాస్త్రవేత్తలు చెప్పారు. 2030 కల్లా అది అక్కడే సముద్రపు నీటిలోనే నామరూపాలు లేకుండా విఘటనం చెందిపోతుందనే లెక్కలు కూడా వేశారు. అయితే 1912లో మునిగిపోయిన టైటానిక్ 111 ఏళ్ల తర్వాత 2023లో కూడా ప్రపంచ ప్రజల మనస్సుల్లో దాని రమణీయతను కోల్పోలేదు. 2012లో ఒక Australian billionaire Clive Palmer Titanic 2 నిర్మిద్దామని అనుకున్నాడు. సరిగ్గా ఆనాటి టైటానిక్ ఎట్లుండేదో అచ్చంగా అలాగే కొలతలతో సహా ఏ మార్పు లేకుండా కవల ఓడనేమో అనుకునేలా చేయిద్దామని అనుకున్నాడు. టైటానిక్ ప్రయాణించిన మార్గంలోనే ఇది ప్రయాణించాలని భావించాడు. 2016 కల్లా టైటానిక్ 2 ప్రాజెక్ట్ని పూర్తి చేయాలని కూడా సంకల్పించాడు. 2022 నాటికి కూడా ఇది తయారు కాలేదు. జనం ఇది అచ్చంగా టైటానిక్ లాగే ఉంటే కనుక అందులో టీవీ, ఇంటర్నెట్, వైఫై వంటివి కూడా ఉండవు. మరిక అలాంటప్పుడు అందులో ప్రయాణించి గడించే ఆనందం, అనుభూతి ఏముంటాయిలేమని ఈ ప్రాజెక్టుపై ఆసక్తి చూపించలేదంటారు. చూడబోతే ఈ టైటానిక్ 2 తయారు కాకుండానే మునిగిపోయినట్టుంది. టైటానిక్ చరిత్ర మీకెలా అనిపించిందో తప్పక చెప్పండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.